Morning ladies, good morning. ఈరోజు కొన్ని విషయాలు మాట్లాడాలి. మొదటిది, మన MPP పర్చేజింగ్ ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ సెక్షన్లో నేను వాయిస్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఎలా చేయాలి, ఏం చేయాలి, క్యాష్ పంపించుకునే విధానం ఏంటి, ఏది ఎలా జరుగుతుంది అనేది ఈవినింగ్ నేను చెప్తాను. అప్పటి నుంచి మీరు చేసుకెళ్ళిపోవచ్చు. దాని గురించి నేను అన్ని విషయాలు మాట్లాడతాను. రెండు, ఈరోజు క్యూ లైఫ్లోకి ఏ పేమెంట్స్ నేను సాయంత్రం వాయిస్ ఇచ్చే వరకు ఏమి పంపించకండి. కారణం, క్యూ లైఫ్లోను యాప్కి మన వెబ్సైట్కి సింక్ అవటం లేదు. కారణం, పేమెంట్ల దగ్గర కొన్ని యాక్సెస్లోను ప్రతి చిన్న విషయానికి కూడా ప్లే స్టోర్ పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. వాడు మనం ఇచ్చిన వెంటనే ప్లే స్టోర్ వాళ్ళు మనకి ఇచ్చేయటం లేదు. పోనీ అది సమస్య ఏదో చెప్పి మళ్ళీ వెంటనే చేయట్లేదు. మనం ఒకసారి మెయిల్ పెట్టిన తర్వాత అది వాళ్ళు చూడొచ్చు, చూడకపోవచ్చు, రేపు చూస్తే ఏంటి, ఎల్లుండి చేస్తే ఏంటి, అలా లేట్ అయిపోవడం. ఆ లేట్ అయినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు ఏదో ఒక ఫలానాది ఇది కావాలని అడగడం, మళ్ళీ అది మనం అన్నీ సెట్ చేసుకుని ఇచ్చిన తర్వాత మళ్ళీ లేట్ అవ్వడం. ఈ లేట్ ప్రాసెస్ వల్ల పేమెంట్స్ లేదంటే మన తాలూకు యాక్సెస్లు సరిగా లేవు. మీకు ఇప్పుడు ఓల్డ్ క్యూ లైఫ్లోను టీం ఉంది, కొత్త క్యూ లైఫ్కి యాడ్ అవ్వాలి, ఇవన్నీ కరెక్ట్ జరగట్లేదు. దాన్ని ఇవన్నీ సరి చేయడానికి నేను ఒక సిస్టమ్గా నేను చేసుకెళ్తున్నాను. ఈరోజు నేను చెప్పే వరకు మీరు ఎటువంటి పేమెంట్స్ వేయకండి. పాత పేమెంట్స్ ఏమైనా ఉంటే అవన్నీ క్లియర్ అవుతాయి. రెండు, పాత టీం ఏది ఉందో ఆ టీం అంతా మీకు ఎందుకు వచ్చేటట్టుగా దాన్ని నేను చూస్తున్నాను, అది చేస్తాను. ఇక తర్వాత ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, పేమెంట్ పంపించిన తర్వాత అది యాడ్ అయిపోయిన తర్వాత కూడా ఆ పేమెంట్ తాలూకా దాన్ని మరొకరు పంపించి వేరెవరికి ఇస్తున్నారు, అది పంపించి ఇది యాడ్ అవ్వలేదు అని అడుగుతున్నారు. అది ఆల్రెడీ యాడ్ అయిపోయిందనే మళ్ళీ యాడ్ అవ్వలేదు అని అడుగుతున్నారు. అంటే అది తెలియదేమో అని అనుకుంటున్నారు. ఇంపాసిబుల్, అలా ఉండదు. ఎక్సెల్ స్కానింగ్ అని ఒక సిస్టమ్ నేను తీసుకొచ్చాను. దానివల్ల ఇది ఈజీగా ట్రేస్ అవుట్ అయిపోద్ది. ఇది ఎన్ని గంటలకి ఎప్పుడు ఎవరికి యాడ్ అయిందో అది వచ్చేస్తుంది.
కొత్త సిస్టమ్ తీసుకున్నాను. దానివల్ల ఏమవుతుందంటే అలా అవ్వదు. అనవసరంగా అలా ప్రయత్నించి మన క్యారెక్టర్ని డౌన్ చేసుకోవడం, నా పిల్లలుగా మీరు అలా డౌన్ అవ్వడం నాకు ఇష్టం లేదు. చిన్న చిన్న అమౌంట్ల కోసం అలాంటివి ఏమీ చేయొద్దు. ఒరిజినల్గా ఉన్నదనుకోండి డెఫినెట్గా మనం మాట్లాడుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా 70 డేస్లో ఈరోజు స్టార్ట్ అయిందంటే ఈ రోజు నుంచి 70 రోజుల్లో మన డీ కాయిన్ లిస్టింగ్లో ఉంటుంది. దాని పరుగులు అది పెడుతుంది. దాన్ని ఎలా పరిగెట్టించాలో మనందరికీ తెలుసు. పరుగులు అంటే భారతదేశపు ట్రేడింగ్ రహదారుల్లో కాదు, ట్రేడింగ్ రోడ్స్ మీద కాదు, ప్రపంచ ట్రేడింగ్ రహదారుల మీద పరిగెత్తిస్తున్నాం మనం. నేను తీసుకున్నటువంటి ఒక ఎక్స్చేంజ్లో ఉన్న విధానాలు కానీ, మనం కొనుక్కునే విధానం కానీ, ఇంతకు ముందు మునుపెన్నడూ వాడని కొన్ని కొత్తవి క్రియేట్ చేసి తీసుకొచ్చాను. అంటే రన్నింగ్లో ఉన్నది కదా, మళ్ళీ మనం కొత్త క్రియేట్ చేయడం ఏంటి అనే డౌట్ కొంతమంది రావచ్చు. ఈ భూమి మీద ఏది ఎవరో ఒకరు క్రియేట్ చేస్తేనే వచ్చాయి, పంచభూతాలు తప్ప, సృష్టి చేసే పని తప్ప, మనిషి అవసరాల కోసం మనిషి తయారు చేసుకున్న వాటిని మనిషే తయారు చేశాడు, సృష్టించాడు. అలాగే ప్రతి విషయం కూడా ఇప్పుడున్నట్లు లేదు ఒకప్పుడు, ఇప్పుడు గొప్పగా మారుతుంది. ఇప్పుడు చూడండి, రకరకాలుగా శాటిలైట్ మీద డైరెక్ట్గా సిగ్నల్స్ కానీ టవర్స్ కానీ ఏవీ లేకుండా, సిమ్ కార్డు కూడా లేకుండా నెక్స్ట్ మనం సెల్ ఫోన్ మాట్లాడబోతున్నాం. మరి ఇంతకుముందు ఇప్పుడున్న సిస్టమ్ వేరు, ఇక మీద రాబోయే సిస్టమ్ వేరు. అంటే ఇప్పుడు కొత్తదాన్ని ఎవరో ఒకరు తయారు చేసి తెస్తుంటారు. అలాగే ఇప్పుడు నేను ఎక్స్చేంజ్లో ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చాను. అది మీకు ఒక్కొక్కటిగా తర్వాత నేను చెప్తాను. దానివల్ల మన కాయిన్ నేను అనుకున్న స్థాయికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక కొత్త విధానం తీసుకురావాలి. ఈ విధానాన్ని దుబాయ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్కడ చాలా మంది వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. హ్యాపీగా ఏంటి, వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు నేను ఆ విధానాన్ని అన్నీ మీకు ఒక్కొక్కటి చెప్తాను. ఎందుకంటే మనం నిరంతరం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనం జీవితాంతం పని చేసుకుంటూ ఉండలేం.
ఒక శక్తి వచ్చే వరకు పని చేయలేం చిన్నప్పుడు, ఆ శక్తి అయిపోయిన తర్వాత పని చేయలేం పెద్ద అయిన తర్వాత. అంటే ఎప్పుడు ఒకటే చేసుకుంటూ ఉండడానికి మనిషికి అవకాశం ఉండదు. మనిషి అలా ఒక రోజులో 20 గంటలు నాన్ స్టాప్గా పనిచేయలేడు. శక్తి కావాలా, యుక్తి కావాలి, ఇలాంటివి ఉంటాయి. అంటే నిరంతరం పనిచేస్తూ ఉంటే యంత్రానికి మనకి సంబంధం లేదు, తేడా ఉండదు. ఇప్పుడు మనం 5 ఏళ్ళుగా దీని మీద పనిచేస్తున్నాం. 5 ఏళ్ళుగా అంటే 5 ఏళ్ళు పూర్తి అవ్వలేదు ఇంకా. రేపు అక్టోబర్ 15 వస్తే 4 ఏళ్ళు కంప్లీట్ అవుతాయి. 2021 అక్టోబర్ 15 స్టార్ట్ చేసాం. లెక్కేయండి, 22కి 1, 23కి 2, 24కి 25, అంటే 4 ఏళ్ళు పూర్తవుతుంది. రేపు అక్టోబరు 15 వస్తాయి. అప్పటికి ఈ కాయిన్ లాంచింగ్ వగేరలు వగేరలు అంతవరకు ఉండవు కదా, అయిపోతాయి. అంటే 4 ఏళ్ళు పూర్తవుతాయి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నిరంతరం నేను ఏదో ఒకటి తీసుకురావడం, పెట్టడం, మీరు అమ్మడం, నేను తీసుకురావడం, మళ్ళీ మార్కెట్ చేయడం, ఇంక ఇదే పనా మనకి, ఇలాగే చేసుకుంటూ వెళ్ళిపోదామా, ఎప్పుడు ఇదే పని చేయడమా? అలా కాకుండా ఈ కొద్ది రోజులు కష్టపడింది, లాంచింగ్ అయిపోయిన తర్వాత, లిస్టింగ్ అయిపోయిన తర్వాత మరికొద్ది రోజులు ప్రపంచ రహదారుల మీద దీన్ని పరిగెట్టించిన తర్వాత ఇంకా క్యూ లైఫ్లో కానీ మన కంపెనీ తరపు నుంచి కానీ ఇందులో పనిచేసే వాళ్ళు ఎవరు కూడా ఇంక మళ్ళీ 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 రకరకాలు తీసుకొచ్చి అవసరం లేదు. నేను ఇచ్చిన ఆ డీ కాయిన్ అండ్ వగేరా వగేరా మన ఎక్స్చేంజ్లో ఉన్న కాయిన్స్తో కలిపి కష్టపడిన వాళ్ళందరికీ కూడా అద్భుతమైన జీవితాన్ని అందించబోతున్నాను. ఎందుకంటే పుడతాం చస్తాం, పుడతాం చస్తాం, కానీ మనం చచ్చిపోయినా మనం బతికుండేది ఒక ఫేమ్ లేదా ఒక గ్లోబల్ సైన్. అదొక్కటే మనల్ని చనిపోయిన తర్వాత కూడా బతికిస్తుంది. అలాంటి ఒక మెరాకిల్ కోసం నేను ప్లాన్ చేశాను, ఇన్నాళ్ళు ఎదురు చూశాను, ఇప్పుడు అది నేను చేసుకెళ్తున్నాను. మీకు ఎవరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎవరు హార్డ్ వర్క్ చేసుకెళ్ళిపోయారో వాళ్ళందరికీ కూడా, అంటే ఇలాగొచ్చి అలాగా ఒక వస్తువు కొనుక్కొని పోయి వాళ్ళు ఆ వస్తువుకి సంబంధించిన బెనిఫిట్ తీసుకుంటారు, తప్పేం లేదు. 500 రూపాయలు కొనుక్కున్నారు, దానికి సంబంధించిన బెనిఫిట్ తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు. లేదంటే ఒక షాంపూ ప్యాకెట్ లేదంటే ఒక మెడిసిన్ ఏదో కొనుక్కున్నారు, 100కో 200కో 500కో 1000 రూపాయలకో అది కొనుక్కున్నారు వెళ్ళిపోయారు. కానీ టీం కోసం కష్టపడి, భవిష్యత్తు కోసం కష్టపడి, లైఫ్ కోసం కష్టపడే వాళ్ళందరికీ నేను ఒక అద్భుతమైన ప్లాన్ చేసుకుని చెప్పను. ఎందుకంటే చెప్తే దాన్ని అనుసరించి వాళ్ళు కానీ, అంటే దానికి నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు కానీ, చెప్తే దాన్ని అర్థం చేసుకునే వాళ్ళు కానీ ఉండరు. చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నాకు మనసు బాధ అనిపించి నా దగ్గర ఉన్న వాళ్ళని ఏదో అన్నారని చెప్పేసి, మీకోసం పనిచేస్తున్నానని నేను బాధపడ్డానని చెప్పేసి నాకు ఎంత సపోర్ట్ ఇచ్చారంటే మీరు మీ తరపు నుంచి నాకు ఎంత నేను వద్దని చెప్పాను, అయినా సరే మీరు పంపిస్తున్నారు.
అది కుటుంబం అంటే, అది కుటుంబం అంటే అనిపించింది నాకు. ఎస్, దానికోసం నేను ఒక స్థిరమైనటువంటి ఆలోచనకు వచ్చాను. ఎందుకంటే ఈ వేట, ఈ ఆట ఇలాగ ఎన్నాను, ఇలాగా మీరు రెఫర్ నేను ఇవ్వడం, రెఫరల్ అది మళ్ళీ మీరు మరొకరికి ఇవ్వడం, మళ్ళీ దాని మీద ఇవ్వడం, ఏదో అనడం, మనం బాధపడడం, మీరు బాధపడడం, ఇంకేం వద్దు. ఓ పర్మనెంట్ సొల్యూషన్తో భవిష్యత్తుకి భరోసాని అద్భుతంగా తీసుకురాబోతున్నాను. ఖచ్చితంగా దీని మీద ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి నేను ఏం చేస్తాననేది మీరు పని చేసినట్టు కదా అర్థమవుతుంది. అర్థమయ్యేలా చేసి మీ చేతిలో పెడతాను. మన కుటుంబ సభ్యుడే ఈ సాంగ్ నాకు దానికి అడాప్ట్ చేసి పంపించారు. వారికి నా జోహారు. ఆయన పేరు కూడా లేదు. నేను అది విన్న తర్వాత నాకు ఒక మరి నేను బాధపడ్డాను కాదు, వీటి తిను చెప్పింది కరెక్టే, ఊరకనే ఏది రాదు, సాధించాలి దీన్ని, మనకు తెలుసు, కానీ ఒక ఇన్స్పిరేషన్ చేయాలి అంటే నా కోసం ఇంత ఆరాట పడుతున్న మీకోసం నేను ఏదో చేయాలనే ఆరాటం నాకు ఇంకా పెరిగింది. సో దీనికి నేను ఆల్రెడీ రెడీ చేసుకొని వచ్చిన ప్లాన్ని ఇక మీద ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాను. జాగ్రత్తగా వర్క్ చేయండి. కొద్ది రోజులే, కొన్ని నెలలే పనిచేయండి. నేనేం చేస్తున్నా చూడండి, వర్క్ చేసిన ఫినిష్, అద్దరిపోయి లైఫ్ మన చేతికి వస్తుంది. అంటే ఏంటి, మనం కష్టపడిన కష్టాన్ని బట్టి మళ్ళీ చూసుకోండి, కష్టాన్ని బట్టి మనం ఖచ్చితంగా మంచి లైఫ్ ఇవ్వబోతున్నాను. ఒక అద్భుతమైన ప్లాన్ చేయబోతున్నాను, చేయబోతున్నాను, చేశాను, మీకు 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 మనుగడలో తేబోతున్నాను. ఇందులో ఉన్న ఎన్నో విషయాలు నేనే తయారు చేసి మనం క్రియేట్ చేసుకునే కదా రెడీ. స్టాకబుల్, నాన్ స్టాకబుల్, ఇలాంటి ఎన్నో కీబోర్డ్ ఎన్నో పదాలు, క్యూలైఫ్లో ఎన్నో, ఇప్పుడు ఎక్స్చేంజ్లో కూడా అద్భుతాలు తీసుకురాబోతున్నాం. మన కాయిన్ కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. చూడండి ఒకటి. ఇప్పుడు నేను ఒకే ఒక వాయిస్తో ఇప్పుడు కోచ్ చేస్తాను, జాగ్రత్త వినండి. కష్టపడేవాడికి నేనున్నాను, అంతే.
बाबा इधर
ఇక్కడ ఈరోజు నేను ఈవినింగు కొన్ని వివరాలు చెప్తూ ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి అనేది నేను మీకు ఇస్తాను. ఇది MPP మీద క్యూ లైఫ్లోను. అంతవరకు మీరు క్యూ లైఫ్ యాక్టివేషన్ కూడా డబ్బులు పంపించకండి. అందులో ఉన్నాయా చేసుకోండి అంతే. ఇంక యాక్టివేషన్ కూడా మీరు పంపించకండి. సాయంత్రం నేను చెప్తాను కదా, ఆ చెప్పిన దగ్గర నుంచి మొదలెడదాం, పరిగెడదాం, గెలుద్దాం, గెలిపిద్దాం.
ప్రపంచంలో మన జెండా ఎగరేద్దాం. కొంచెం ఈ పూట దానికి సంబంధించి ఆ బ్యాంకులతోటి అది మనకు పని సరిగా అవటం లేదు. రిజర్వ్ బ్యాంక్ వాళ్ళకి దారుణమైన గైడెన్స్ ఇవ్వడం, అక్కడ ఏ పొరపాటు జరిగితే ఇంకా టైట్ చేసేయడం, ఇలా జరుగుతుంది అనమాట. దాంతో కొన్ని ఇబ్బందులు వస్తుంది. దానికి ఏదో ఒక నేను ఒక ప్లాన్ చేసి మీకు ఇస్తాను. దీన్ని ఫినిష్ చేసి మనం అనుకున్న దాన్ని ఈ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని మనం అనుకున్నటువంటి స్థాయికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడూ పనిచేసే విధానం వద్దు. ఒకసారి పని చేసుకొని దాని నుంచి మన కష్టానికి తగిన ఫలితాన్ని పొందేలా ఇప్పుడు మార్చుకున్నాం. తర్వాత మన ఆశ కొద్దీ, ఆశయాల కొద్దీ మీరు ఏదేదో పనులు చేయండి, అది మీ ఇష్టం. నాతో ప్రయాణం చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక చక్కటి లైఫ్ని తీసుకొచ్చే ఉద్దేశంతో ఉన్నాను. మీరు వర్క్ చేయండి. ఇంక నేను ఇందులో ఎక్కువ మాట్లాడట్లేదు. Thank you, thank you, thank you. అలాగే కిబోలో ఉన్న ప్రతి దాన్ని షార్ట్అవుట్ చేసి మీకు అందిస్తాను. కంగారు పడకుండా చేసుకోండి. నేను చెప్పినట్టుగా 6 మంత్స్లో ఒక్క కాయిన్ కూడా మీ దగ్గర బీసీటీ ఉండదు. ఇన్నాళ్ళు ఎదురు చూశారు, ఇప్పుడు అది క్యాష్ చేసుకోండి. డీ కాయిన్స్ ఎలా పంపించుకోవాలో నేను చెప్తాను. క్యూ లైఫ్లో ఎలా చేయాలో నేను చెప్తాను. ఎక్స్చేంజ్లో ఎలా చేయాలో నేను చెప్తాను. ఎక్స్చేంజ్లో మీరు కొనడానికి నేనే ఐఎస్డిటి ఇచ్చి మీరు కొనుక్కోండి అని చెప్తున్నాను. జాగ్రత్తగా చేసుకోండి. అలాగే చివరిగా నా సిస్టమ్ నచ్చపోయినా, మా కుటుంబం మీద, మా కుటుంబం అంటే మన కిబో కుటుంబం, మీకు ఇష్టం లేకపోయినా మేం చేస్తున్న దాంట్లోకి మీకు ఇష్టం లేనప్పుడు మీరు పక్కకి వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి. మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్. డిస్టర్బ్ చేస్తే మీకేం రాదు. మీరు మాకంటే గొప్పవారై ఉండాలి, మాకంటే శక్తివంతులై ఉండాలి. అంటే మా కుటుంబం కంటే, కిబో కుటుంబం కంటే, మా కుటుంబం కంటే అస్సలు మీరు పట్టుకుందల్లా విజయం సాధించే దారిలో మీరు ఉండొచ్చు.
Tamam. Ừ.
ఇలా మీరు అన్ని విషయాల్లో కూడా మీరే సమర్థులై ఉన్నారు, మేము ఒప్పుకుంటున్నాం.
Dạ,
మాకు ఎన్నో కుటుంబాల్లో మేము ఆర్థికంగాను ఆశల్లోనూ చితికిపోయి ఉన్నాం. మేము దాని నుంచి బయటపడడం కోసం, దాని నుంచి బలపడడం కోసం మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్నాం. దయించి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, మీరు మమ్మల్ని ఎంకరేజ్ కూడా చేయొద్దు. మాకు చేసుకున్న పనిలో మమ్మల్ని వదిలేయండి ప్లీజ్ ప్లీజ్. నా కుటుంబం తరపున, అందరి తరపు నుంచి నేను చెప్తున్నాను. దీన్ని ఒకరికొకరు తప్పుగా మాట్లాడుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం, ఇది సరైన విధానం కాదు కాబట్టి నేను అవి మాట్లాడలేను.
क्या खाना पका रहे हैं?
మెయిన్ డాడీస్ మన కోసం నేను చెప్తున్నాను.
भाजी आदमी हो गई क्या?
ఇప్పుడు మనం చేసే ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా అద్భుతం జరగబోతుంది.
भाजी आदमी हो गई।
జాగ్రత్తగా ఎవరి పనులు చేసుకోండి.
क्या वो जल्दी।
ఎవ్వరు నాకు డబ్బులు కట్టే విధానం వదిలేయండి. ఇక్కడ రెండే ఉన్నాయి. కూపన్ యాడ్ చేసుకోండి, కావాలంటే ఇంకో కాయిన్ వస్తుంది, లేకపోతే వదిలేయండి. మీరు క్యూ ల్యాబ్లోకి రండి, రిఫరల్ మైనింగ్ వస్తుంది, లేకపోతే వదిలేయండి. మీ కాయిన్స్ అమ్ముకోవడానికి దారి ఉంది కదా. ఇక తర్వాత ఇంకా మనకి ఇక్కడ డబ్బులు కట్టే విధానం ఏం లేదు కదా మీ దృష్టిలో. తర్వాత వస్తువులు కొనుక్కున్నారు, తీసుకెళ్ళిపోండి. మీకు మాకు నో లైబిలిటీ, నేను పంపించేస్తాను.
भाजी खाती
అయినా డీ కాయిన్ అనేదాన్ని లేదా అక్కడ నేను ఇచ్చేటువంటివన్నీ కూడా ఫ్రీగా మీకోసం నేను ఇస్తున్నవి.
लाओ।
అవేవి మీరు డబ్బులతో కొన్ని కాదు, నో లైబిలిటీస్ అవన్నీ. మీకు నచ్చితేనే సాయంత్రం ఎంపీపీలోకి వచ్చి ప్లాన్ చేసుకోండి. ఎంపీపీ రిఫరల్ నేను ఈరోజు ఇస్తున్నాను. మీకు నచ్చితే ప్రోడక్ట్ కొనుక్కోండి, పంపించేస్తాను, మీరు తీసుకోండి నచ్చితే. ఇప్పుడు ఆల్రెడీ గ్రోసరీ పంపించిన, అక్కడికి వెళ్ళి ఎలా తీసుకోవాలో అది నేను వాళ్ళకి చెప్తాను, మీకు కూడా చెప్తాను. ఆ గ్రోసరీ మీరు పట్టుకెళ్ళిపోవచ్చు. మెడిసిన్ కానీ ఏదైనా సరే మీకు నచ్చితే కొనుక్కోండి, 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 కొనుక్కోవడం మాత్రమే చెయ్యండి. నేను డీకాయిన్ కానీ కమిషన్ కానీ ఐఎస్డిటి కానీ ఏది ఇచ్చినా మీకు ఫ్రీగానే, దాని మీద మీరు ఎటువంటి రూపాయి కూడా మీరు చెల్లించిన అవసరం లేదు. అలా ఫ్రీగా వచ్చిన దాంతో మీకు లైఫ్ ఏర్పాటు చేస్తాను. అంటే మన మధ్యలో ఇక మీదట బంధం ఉండాలి తప్పిస్తే దాన్ని కట్టిపడేసిన బంధన ఉండకూడదు. అంటే తాడు లాంటిది ఉండకూడదు. అంటే మీరు డబ్బులు ఇచ్చారు అది ఏమయ్యి ఇలాంటివి ఉండకూడదు. అందుకోసం నేను ఫ్రీగానే దాన్ని ఇస్తాను. దాంతో ఏం చేస్తానో ప్రపంచంలో చిరస్థాయిగా మనం ఉండిపోతాం. జాగ్రత్తగా ఆ ఫ్రీ గిఫ్ట్ని సంపాదించుకోండి, వీలైతే కొనుక్కోండి, వీలైతే. That's all. మీరు డబ్బులు ఇస్తున్నాను డబ్బులు ఇస్తున్నాను అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది చేయకండి, కొనుక్కోకండి ఆ వస్తువులు. 100% ఎంఆర్పి ఎంత ఉందో అంత కొనేసుకోండి, పట్టుకోండి, పట్టుకెళ్ళిపోండి. నేను ఇచ్చిన డీకాయిన్ ఫ్రీ గిఫ్ట్ కింద తీసుకోండి. మీ కొట్టు మీద కొనుక్కొని అంతే కదా వస్తుంది. అంటే ఏదో మార్కెట్లోనే అన్ని పక్కన పెట్టాను, మీ షాపులు, మీ చిన్న చిన్న షాపుల మీద ఎలాగ వస్తుంది అలాగే వస్తుంది ఇక్కడ. ఇప్పుడు మనం అనుకున్న ఈ 70 రోజుల కోసం ఇదంతా. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. తర్వాత ఇంక ఈ సెక్షన్ ఉండదు, అదిరిపోద్ది. కానీ ఓపికగా చేసుకుంటాలండి. కుంభండి పట్టుకోండి. Thank you, thank you, thank you.